ఈనాటి కార్యక్రమంలో రాజా గారి విజయం కొరకు కృషి చేస్తున్నటువంటి సోదరి సోదరుమణులందరూ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. అంబేద్కర్ భవన్లో ఈరోజు ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలో మన కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ యొక్క ప్రాంగణానికి వచ్చినప్పుడు ఆనందబాబు గారు, రాజా గారు వీళ్ళంతా ఉన్నారు. ఆ ఎదురుగుండా ఉన్నటువంటి భవనం ఏంటి అని చెప్పి వారు అడిగి తెలుసుకున్నారు. తెలుసుకొని అంబేద్కర్ భవన్ telugudesam ప్రభుత్వంలో ఆరు కోట్ల రూపాయలు నిధులిచ్చి ఆ రోజు భవనాన్ని కట్టించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక రూపాయి కూడా ఖర్చు ఖర్చు పెట్టకుండా చాలా భయంకరమైన పరిస్థితిలో అంబేద్కర్ భవనం ఉంది అని చెప్పి మంత్రి గారు దృష్టికి రాగాలని ఈ ప్రాంగణంకి వచ్చినప్పుడు వారికి దళిత వర్గాల మీద ఉన్నటువంటి ప్రేమతో వెంటనే ఆ యొక్క ప్రాంగణంలోకి వెళ్ళి మొత్తం కూడా ఆ భవనాన్ని మొత్తం కూడా చూసి పరిశీలించి చాలా బాధపడటం అనేది జరిగింది. ఎందుకని గత ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు పెట్టలేకపోయారు అని చెప్పి ఆనందబాబు గారిని అడగటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి దళితుల్ని చూపించి ఓట్లు దండుకోవటానికి ప్రయత్నం చేశాడే తప్పితే దళితులు సంబంధించినటువంటి దేనికి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని చెప్పి ఆనందబాబు గారు చెప్పడం అనేది జరిగింది. ఆయన మంత్రివర్గ ఆయన మంత్రిగా ఉన్నటువంటి టైంలో ఆ యొక్క భవనానికి ఇంకా ఆరు కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయటం అనేది జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రోజు ప్రభుత్వం పరిపో ప్రభుత్వం మారటం, తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. అదేవిధంగా క్రిస్టియన్ భవన్ ఆ రోజున నగరంలో ఉన్నటువంటి క్రైస్తవ మత పెద్దలైతేనేమే, దళిత నాయకులైతేనే అందరూ కూడా chandrababunaidu గారి దృష్టికి సెమీ క్రిస్మస్ వేడుకల్లో తీసుకువెళ్ళినప్పుడు రెండు ఎకరాల భూమిని కేటాయించి పది కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి రెండు ఎకరాల భూమిలో బ్రహ్మాండంగా క్రిస్టియన్ భవన్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. కానీ జగన్ ప్రభుత్వంలో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అయ్యా యొక్క భవనం పాడైపోతుంది, సాంఘిక భయంకరమైనటువంటి కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి, అటువంటి పరిస్థితిలో ఈ భవనం యొక్క క్రైస్తవ మనోభావాలు దెబ్బతింటున్నాయని మీరు దాన్ని పట్టించుకోమని చెప్పి అడిగితే ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ఆ నాయకులు కానీ ఒక్కరు కూడా ఆ యొక్క ప్రాంతానికి వచ్చి చూసినటువంటి దాఖలాలు లేవని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఆ రోజున మొన్న ముఖ్యమంత్రి గారు ఆయన దృష్టికి వెళ్ళగానే పది కోట్ల రూపాయలను శాంక్షన్ చేసి కలెక్టర్ గారిని యొక్క ప్రాంతానికి వెళ్ళి చూసి వెంటనే పనులు స్టార్ట్ చేయమని చెప్పి చెప్పటం జరిగింది. అయితే దీన్ని బట్టి chandrababunaidu గారికి క్రైస్తవులన్నా దళిత వర్గాలన్నా వారికి ఉన్నటువంటి గౌరవాన్ని మాటలతో కాకుండా కార్యరూపంలో చూపించాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉండా. ఈ రోజున AlapatiRaja గారిని గెలిపించడం కొరకు ఈరోజు ఈ నగరంలో ఉన్నటువంటి రెండు జిల్లాల్లో ఉన్నటువంటి దళిత నాయకులు కానీ, ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వారు కానీ, క్రైస్తవులు కానీ భుజ స్కంధాలపై వేసుకున్నారంటానికి ఒకే ఒక్క నిదర్శనాన్ని మీ ముందుంచుతున్నా. మొట్టమొదటిగా ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో ఈ నగరంలో ఉన్నటువంటి క్రైస్తవుల క్రైస్తవ కళాశాలకు సంబంధించినటువంటి లెక్చరర్స్ అయితేనేమి, విద్యార్థులైతేనేమి, లా కాలేజీకి సంబంధించినటువంటి లెక్చరర్స్ అయితేనేమి, విద్యార్థులైతేనేమి, నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా ఏసీ కళాశాలలో AlapatiRaja గారికి ఒక మంచి మీటింగ్ను పెట్టి మేమందరం కూడా బేషరతుగా మీకు